ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మోక్షాన్ని ప్రసాదించే పంచారామాలు క్షేత్రాల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. బోళా శంకరుని దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో జ్యోతిర్లింగాలు, పంచభూతాల లింగాలు, పంచారామాలు ప్రసిద్ధి చెందినవి. ప్రత్యేకించి ఈ పంచారామాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం విశేషం. మోక్ష ద్వారాలుగా పేరుగాంచిన పంచారామాలు క్షేత్రాల వివరాలు మనం వాటి కథను తెలుసుకుందాం. పంచారామాలు అంటే ఏమిటి, అవి ఎన్ని? స్కంద పురాణంలో Shiva తారకాసురుణ్ణి సంహరించినప్పుడు అతడి గొంతుని గొంతులోని ఆత్మలింగాన్ని ఐదు ముక్కలుగా చేసి ఆ ఐదు ముక్కలను దేవతలు ఐదు చోట్ల ప్రతిష్ఠించారని నమ్ముతారు. ఈ ఐదింటిని పంచారామ క్షేత్రాలని అంటారు. ద్రాక్షారామం మొదటిది. ద్రాక్షారామం పంచారామంలో మొదటిదైన ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురంలో ఉన్నది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారం అరవై అడుగులు ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ లింగాకారం సగభాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది. ఇక్కడ దక్షిణ ప్రజాపతి దక్షిణ యజ్ఞం నిర్వహించినప్పుడు కనుక ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అని పేరు వచ్చిందంటారు. రెండవది అమరారామం. పంచారామాలలో రెండవదైనది అమరారామం. గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానది తీరంలో వెలిసి ఉన్నది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఇరవై అడుగుల ఎత్తుగల విశాలమైన వేదికపై నిర్మించబడినది. అమరేశ్వరుడైన ఇంద్రుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరును పెట్టారు. దా అన్ని పురాణాలు ద్వారా తెలుస్తుంది.
మూడవది క్షీరారామం. ఈ క్షీరారామం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో కలదు. ఇక్కడ స్వామిని క్షీరరామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ స్వామిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారట. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. Shiva తన బాణాన్ని భూమి మీద వేయగా భూమి నుండి పాలధార వచ్చిందట. ఈ క్షీరం అనగా పాలు. దీని మూలంగా ఈ ప్రాంతానికి క్షీరారామం అని, క్షీరపురి అని అనే పేరు వచ్చింది. కాలక్రమేణా ఇది పాలకొల్లుగా మారి మార్పు చెందినది. ఇక్కడ స్వామివారి ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఆలయం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో తొమ్మిది గోపురాలతో అత్యంత సుందరంగా ఉంటుంది. నెక్స్ట్ సోమారామం. పంచారామాలలో నాలుగోదైన సోమారామం పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుకుంటుంది. ఇక్కడ స్వామివారిని చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి దీనికి సోమారామం అని పేరు వచ్చింది. తర్వాత ఐదవది కుమార భీమారం. పంచారామాల్లో ఐదవది చివరిదైన కుమార భీమారామము తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో కలదు. ఇక్కడ స్వామికి కాలభైరవుడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామాన్ని నిర్మించిన చోళులు రాజైన భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. అందుకే ఈ రెండు గుళ్ళు ఒకే రీతిన ఉండటమే కాక రెండిటి నిర్మాణాలు ఉపయోగించిన రాయి ఒకటిగానే ఉంటుంది. ఈ నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుందని స్థానికులు అంటారు. పంచారామాలు ఒకే రోజు దర్శించడం వల్ల మోక్షం ప్రాప్తిస్తుందని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. అందుకే కార్తీక మాసం, మహాశివరాత్రి వంటి పర్వదినాలలో భక్తులు ఈ పంచారామాలు విశేషంగా దర్శిస్తుంటారు. మోక్షాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రములు ఈ పంచారామములు. అందరూ కూడా ఈ పంచారామ క్షేత్రాలను దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ప్రేక్షకులు అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.